లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూర్ ఆధ్వర్యంలో ఈరోజు శశిరేఖ గార్డెన్స్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందులో ఇప్పటివరకు ఇరవై పైన బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది వ్యక్తులు. ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరము రెండు మూడు సార్లు బ్లడ్ డొనేషన్ మా క్లబ్ ద్వారా చేస్తాము. ఇప్పటివరకు చేసిన వారందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా మా ఒంటి గంట వరకు అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా నాకు తెలిసి ఈరోజు ఒక యాభై యూనిట్ల వరకు అవుతుండొచ్చు అని మేము అనుకుంటున్నాము. తర్వాత ప్రతి వారికి బ్లడ్ డొనేషన్ గురించి మేము అవగాహన కూడా కల్పిస్తున్నాము. మా ఈరోజు మా లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూర్ ప్రెసిడెంట్ గారైనటువంటి మోహన్ సార్ గారు, తర్వాత మా మెంబర్స్ సాగర్ గారు, షామీర్ గారు, సా సాయి గారు, తర్వాత సతీష్ గారు, మిగతా మెంబర్లు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. తర్వాత ఈరోజు ఇంకో ప్రోగ్రాం కూడా మా క్లబ్ ద్వారా రాణంపల్లి క్యాంప్లో మెగా హెల్త్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. అక్కడ క్యాంప్ జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు అరవై మంది మేము అక్కడ క్యాంప్లో అక్కడ ఇది చేసి ఇక్కడ రావడం జరిగింది. క్యాంప్ ఇంకా నడుస్తూ ఉంది, అక్కడ కూడా వస్తున్నారు. మా క్యాంప్కు ఇంతమంది సహకరించి బ్లడ్ డొనేషన్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.